ఈలో పువ్వులు వేసేయండి అందరూ.
తినేటట్టు లేదు, ఏం తినేటట్టు
అందరికి ఇచ్చాను.
ఏమైందంటే మీరు ఈ టైంలో పాడారు కదా.
ఈరోజు విప్లవ సినిమాల నిర్మాత రెడ్ స్టార్ మాదాల రంగారావు గారి జయంతి, అలాగే కార్మికోద్యమ నేత ఎంవిఎన్ కపర్ది గారి వర్ధంతి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఎనభై ఒకటవ పుట్టినరోజు, అంటే పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఆ రోజు సాంస్కృతికోద్యమంలో సంస్కృత స్వాతంత్రం సందర్భంగా జరిగినటువంటి స్వాత సాంస్కృతికోద్యమంలో ప్రజానాట్య మండలి కీలక పాత్ర వహించి ఈ దేశంలో ప్రజలను చైతన్యవంతం చేయటం కోసం ఈ రాష్ట్రంలో మూల మూల ప్రజానాట్య మండలి కళాకారులు కమ్యూనిస్ట్ పార్టీ పెట్టేటువంటి బహిరంగ సభలకి రాత్రనక పగలనక పనిచేసి స్వతంత్రోద్యమం రావడానికి కూడా మరి కళాకారులు ఎంతో కృషి చేశారు. ఆ ఈ సాంస్కృతిక ఉద్యమం ఆనాటి నుంచి ఆవిర్భవించినటువంటి సాంస్కృతికోద్యమం మరి ఎంతో గొప్ప కళాకారులు తయారు చేసినటువంటి సాంస్కృతికోద్యమం. గరికపాటి రాజారావు గారు, సి మోహన్ దాస్ గారు లాంటి, శంకర సత్యనారాయణ గారు ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు రచయితలను సమీకరించి పాటలు, నాటలు, నాటకాలు, నృత్య నాటకాలు, నాటకాలు తయారు చేసి ప్రజల్లో ప్రదర్శించి ఒక ఉపన్యాసానికి రెండు గంటల టైం పడితే ఒక్క పాట ద్వారా ప్రజల్ని ఐదు నిమిషాల్లో చైతన్యం చేయగలిగేటువంటి పాటలు తయారు చేసి పాటలు పాడి ప్రజల్ని మెప్పించగలిగి ఆ రోజు మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిందంటే ప్రజా కళాకారులు చేసినటువంటి కృషి ఎంతో ఉంది. ఆ సాంస్కృతికోద్యమే, ఆ వారసత్వమే నేటికీ కొనసాగుతూ ఇవాళ మరి ప్రజల మధ్య ప్ర ఎన్నో శాఖోపశాఖలుగా ఉండి పనిచేస్తున్నటువంటి ప్రజానాట్య మండలి నిర్మాణానికి ఎందరో సాధులైనటువంటి కళాకారులు, ఎందరో గొప్ప గొప్ప రచయితలు మరి ఈ ఉద్యమంలో అసూలు బాసినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాగే మరి ఈ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి అనేక మంది కళాకారులు తర్వాత తర్వాత జరిగినటువంటి, అంటే స్వాతంత్రోద్యమం జరిగిన తర్వాత ఈ ప్రభుత్వం మరి వాళ్ళ కళాకారుల పైన నిషేధం విధేసి విధించిన టైంలో వీళ్ళందరూ కూడా సినీ రంగానికి వెళ్ళి సినీ రంగంలో స్థిరపడి అక్కడ మరి చాలామంది కళాకారులు అల్లు రామలింగయ్య, మా మిక్కిలినేని కృష్ణ, జమున ఇలాంటి ఎందరో కళాకారులు అందరూ కూడా ప్రజానాట్య మండలి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా మరి ఆ రోజు గొప్ప కళాకారులుగా తీర్చి తీర్చి తీర్చిదిద్దబడ్డారంటే దానికి ప్రజానాట్య మండలే కారణం. ప్రజానాట్య మండలి ఇచ్చినటువంటి నేర్పినటువంటి తర్ఫీదు శిక్షణ ఎంతో క్రమశిక్షణతో వాళ్ళు మరి పాల్గొని పనిచేశారు. అటువంటి కళాకారులందరికీ మరి జోహార్లు అర్పిస్తూ మరి మాదాల రంగారావు గారు ఈ సాంస్కృతిక ఉద్యమంలో ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో యువతరం కదిలి సినిమా తీసి, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎర్రమల్లెలు సినిమా తీసి ఈ సినిమా ప్రపంచంలో రెడ్ స్టార్గా నిలిచిపోయినటువంటి గొప్ప గొప్ప వ్యక్తి. ఆయన పీడిత తాడిత జనం కోసం ఎంతో కృషి చేశారు. ఆయన మరి ఈ రాష్ట్రంలో తీసినటువంటి సినిమాల్లో వచ్చినటువంటి కొంత భాగం మరి ఎందరికో విద్యార్థులకు చదువులకు నిమిత్తం వాటి నిమిత్తం సహాయం చేసినటువంటి వ్యక్తి. ఆయన నిర్మించినటువంటి మరి దగ్గర దగ్గర పది సినిమాలు కూడా ఎంతో విలువైనటువంటి సినిమాలు. అటువంటి సినిమాలని ఆయన తీయడం కూడా ఎంతో మనకి గర్వకారణం. అటువంటి ఆయన జన్మదినోత్సవం కూడా ఇవాళ మనం ప్రజానాట్య మండలి పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఆ తర్వాత మరి ప్రజానాట్య మండలి అంటే ఎంతో అభిమానించేటువంటి ప్రముఖ కార్మిక నేత ఎంవిఎన్ కపర్ది గారి వర్ధంతి కూడా ఈరోజే జరుగుతుంది. మరి ఆయన ఈ రాష్ట్రంలో ఎందరో కార్మిక వర్గం కోసం పనిచేసి ఎందరో కార్మికుల్ని తయారు చేసినటువంటి వ్యక్తి. జమీందారీ కుటుంబంలో జన్మించిన వాళ్ళే మాదాల రంగారావు కానీ, తర్వాత ఈయన కపర్ది గారు కానీ జమీందారీ కుటుంబంలో జన్మించి అక్కడ వాళ్ళకున్న పొలాలన్నీ కూడా పేదలకు పంచి ప్రజల మధ్యకు వచ్చి పనిచేశారు. వాళ్ళు ఆ కార్మిక ఉద్యమంలో ఎందరికో మరి మేనేజ్మెంట్ను, యాజమాన్యాన్ని కూడా భయపడేటువంటి రోజులు కపర్ది గారిని చూస్తే ఆయన అంతటి సాహసవంతుడు. ఆయన ఎన్నో పోరాటాలు చేసి ఈ జిల్లాలో ప్రైవేట్ కా బస్సులు ఉంటే వాటిని రూట్లు జాతీయకరణ చేసి ఆర్టీసీ కార్మికులకి ఆర్టీసీ ఉద్యోగాలలో మంచి అవకాశాలు ఇచ్చి ఆయన పేరొందినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఇవాళ మనం వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా.
విప్లవ సినిమాలు నటిస్తూ దర్శకత్వం, నిర్మాణ రంగంలో కూడా వెలుగొందినటువంటి వ్యక్తి మహా నటుడు మాదాల రంగారావు గారు. చింతలపూడిలో మేము చదువుకునేటప్పుడు మరి ఎందుకు వచ్చారో అనేది నాకైతే గుర్తులేదు, కానీ మాదాల రంగారావు గారు, టి కృష్ణ గారు ఊరేగించారు చింతలపూడిలో. వాళ్ళని చూడటానికి కాలేజీలో నుండి కుర్రాళ్ళందరూ ఎగబడి మరీ చూసాం. మరి ఎందు నిమిత్తం వచ్చారో తెలియదు. చిన్నప్పుడు యువతరం కదిలి కదిలింది అనే సినిమా చూస్తే ఆ సినిమాలో టి కృష్ణ గారు, అప్పుడు నాకు టి కృష్ణ గారు అంటే ఎవరో తెలియదు, గడ్డం ఉండి ఆయన ఫస్ట్ నైట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా పొలంలోకి పంపించి తన భార్య మీద కన్నేసినటువంటి ఆ ఊరి పెత్తందారులు, భూస్వాములు అమ్మాయిని చెరిచి చంపేస్తారు. ఆ విధంగా చట్టాల నుండి కూడా తప్పించుకునే ప్రయత్నం, వాళ్ళని ఏ విధంగా చట్టానికి పట్టించి శిక్ష అనుభవించాలో చివరికి చూపించేటువంటి అలాంటి విప్లవ సినిమాలకి బాసడగా నిలిచారు మరి మాదాల రంగారావు గారు, టి కృష్ణ గారు. తర్వాత ఎర్రమల్లెలు ఎంత పేరు వచ్చిందో, కాలేజీ కుర్రవాడ కులాసాగా తిరిగేటోడ విప్లవ శంఖం. మరి ఆ రోజుల్లో ప్రతి కుర్రవాడి స్టూడెంట్ నోట్లో కూడా పాడుకునేటువంటి పాట, కాలేజీ కుర్రవాడ కులాసాగా తిరిగేటోడ విలాసాల ఓ విద్యార్థి విప్లవాల బాట నడవరు, డొనేషన్లు కట్టడానికి దూడ పెయ్యి నమ్మినావు,
మాట విద్యార్థి విప్లవాల బాట నడువరు ఓ విద్యార్థి సన్లు కట్టడానికి దూడ పెయ్యి నమ్మినారు, డొనేషన్లు కట్టడానికి దూడ పెయ్యి నమ్మినారు, ఫీజులు చెల్లించడానికి చెల్లి ఫీజులు చెల్లించడానికి చెల్లి పుస్తులు అమ్మినారు.
ఫీజులు చెల్లించడానికి తల్లి పుస్తులు అమ్మినావు, ఆ పాట విప్లవ శంఖంలో పాట పాడండి ఒకసారి.
అరే అరే కాలేజీ కుర్రవాడ కులాసాగ తిరిగినోడ విలాసాల మాట మరువరు ఓ విద్యార్థి, విప్లవాల బాట నడువరు ఓ విద్యార్థి, కాలేజీ కుర్రవాడ కులాసాగ తిరిగినోడ, కాలేజీ కుర్రవాడ కులాసాగ తిరిగినోడ విలాసాల మాట మరువరు విప్లవాల బాట నడువరు నీకన్నా ముందోళ్ళు నీటుగాను చదివినోళ్ళు,
ఓ విద్యార్థి ఓ విద్యార్థి కాలేజీ ఓ విద్యార్థి ఓ విద్యార్థి నీకన్నా ముందోళ్ళు నీటుగాను చదివినోళ్ళు,
ఫస్ట్ క్లాసులో డిగ్రీ పట్టాలు పొందినోళ్ళు,
ఫస్ట్ క్లాసులో డిగ్రీ పట్టాలు పొందినోళ్ళు,
ఇంకెందుకు చదువులంటివా ఓ విద్యార్థి, వీధులంట తిరుగుచుంటివా ఓ విద్యార్థి, కాలేజీ కుర్రవాడ కులాసాగ తిరిగినోడ, కుర్రవాడ కులాసాగ తిరిగటోడ విలాసాల మాట మరువరు ఓ విద్యార్థి, విప్లవాల బాట నడువరు ఓ విద్యార్థి.
ఓ విద్యార్థి కాలేజీ కుర్రవాడ కులాసాగా తిరిగినోడ, ఓ విద్యార్థి ఓ విద్యార్థి. ఇట్లాంటి పాటలు. నాంపల్లి స్టేషన్ కాడి
రాజాలింగో రాజాలింగ, హరి రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగ, అలింగ రామారాజ్యం తీరు చూడు శివ శంభులింగ.
రాజ్యం యొక్క దుస్థితిని పాటల ద్వారా ఎండగట్టినటువంటి సినిమాలు ఆ రోజుల్లో. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు,
ఏం తినే ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు,
ధరలెట్లా మండబట్టే నాగులో నాగన్న,
ధరలెట్లా
అలాగా ఈ విప్లవ గీతాలు సినిమాల్లో జోడించి ఎంతో మందిని కుర్రకారు చైతన్యవంతులు కుర్రకారు చైతన్యవంతులు చేసి సమాజాన్ని ఒక నడవడికలో ఒక మూసలోకి మూసలో నుండి చైతన్యంలోకి నడిప నడిపినటువంటి మహా మహా ఎర్ర సినిమాల నిర్మాణ నిర్మాణ సంస్థలో పనిచేసినటువంటి మాదాల రంగారావు గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాం.
గారికి జోహార్, మాదాల రంగారావు గారికి, విప్లవ సినిమాల నిర్మాత మాదాల రంగారావు గారికి, స్టార్ మాదాల రంగారావు గారికి, మాదాల రంగారావు గారికి, పీడిత తాడిత జనబంధు మాదాల రంగారావు గారికి.